Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. యిర్మీయా గ్రంథం నలభై అధ్యాయం నాలుగో వచనం. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా భద్రంగా ఉంచాలని భద్రంగా కాపాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క భద్రత మన పట్ల ఉంది కాబట్టి ఈ రోజున సజీవ లెక్కలో మనం ఉన్నాం. మీరు చాలామంది ఎప్పుడు ఆత్మహత్య చేసుకోవాలి, చనిపోవాలి, ఈ జీవితం ఎందుకు అనిపించింది. కానీ దేవుని యొక్క భద్రత మన పట్ల ఉంది కాబట్టి అన్ని సమస్యల నుంచి విడిపించి ఈ రోజున సజీవ లెక్కలో ఉంచి ఉన్నాడు. నమ్ముచున్నారా మీరు? మరి ఒకవేళ మీరు సమస్యల్లో ఉన్నట్లయితే దయచేసి దేవుని వైపు చూడండి, ఆయన మిమ్మల్ని భద్రంగా కాపాడతాడు. స్తోత్రం దేవా. మరి ఎంతోమంది ఎన్నో సమస్యల్లో, బంధకాల్లో, ఇబ్బందుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో మరి జీవితం పట్ల ఆసక్తిని కోల్పోయినటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారి జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యాలు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ యొక్క వాగ్దానం వారి జీవితాలు నెరవేర్చినందుకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని ఈ నమ్మ పరమ తండ్రి, ఆమెన్.